అందరికీ నమస్కారం అండి. జీవితంలో కొన్నిసార్లు చేయని తప్పుకు కూడా నిందలు మోయాల్సి ఉంటుంది. అయితే ఎంతటి నిందలు మనపై పడినా ఆ నిందలను ఆయుధంగా మార్చుకొని ఎదగవచ్చు. అందుకు నిదర్శనమే ఈ గాడిద కథ. ఒక గాడిద నడుచుకుంటూ నడుచుకుంటూ వెళుతూ పొరపాటున ఒక లోతైన ఎండిపోయిన బావిలో పడిపోతుంది. ఎంత ప్రయత్నించినా పైకి రాలేకపోతుంది. దీంతో ఏమీ చేయలేక మౌనంగా గంటల తరబడి ఆ బావిలోనే ఉండిపోతుంది. అయితే దాని యజమాని రైతు ఆ గాడిదను పైకి తీసేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. కానీ ఎంత ప్రయత్నించినా పైకి తీసుకురాలేక దాన్ని అక్కడే వదిలేసి వెళ్ళిపోతాడు. గాడిద ఎలాగో ముసలిదయింది కాబట్టి దానితో ఏమీ పని ఉండదని, అలాగే బావి కూడా నీరు లేక ఎండిపోయిందని, దానివల్ల ఉపయోగం లేదని నిర్ణయించుకుని వెళ్ళిపోతాడు. గాడిదను కాపాడటం కోసం చేసే ప్రయత్నం విఫలమని అనుకుని ఆ బావిని మట్టితో కప్పేసి గాడిదను అందులో పాతిపెట్టాలని నిర్ణయించుకుంటాడు. అక్కడే ఉన్న కొంతమంది సహాయంతో బావిలోకి మట్టి పోయడం ప్రారంభిస్తాడు. మొదట గాడిద భయంతో అరుస్తుంది. ఏమి చేయాలో తెలియక భయపడుతుంది. అయితే కాసేపటికి గాడిద అరుపులు ఆగిపోతాయి. గాడిద చనిపోయింది అనుకున్న రైతు బావిలోకి చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. గాడిద తనపై పడుతున్న మట్టిని దులుపుకుంటూ నేర్పుగా నెమ్మది నెమ్మదిగా పైకి ఎక్కి చివరికి బయటకు వచ్చి హాయిగా వెళ్ళిపోతుంది. ఈ కథ బట్టి మనకు ఏమి అర్థమవుతుందంటే, ఆ గాడిదపై మట్టి వేసినట్లే జీవితంలో మనపై ఎంతోమంది నిందలు వేస్తూ ఉంటారు. జీవితంలో విజయం సాధించిన మనల్ని కిందకి లాగడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే వాటిని పట్టించుకోకుండా దులిపేసుకుంటూ అవకాశాలుగా మార్చుకుంటూ మన లక్ష్యం వైపు అడుగులు వేయాలి. జీవితంలో ఎంత లోతుకు కూరుకుపోయినా పైకి రావడానికి అవసరమైన శక్తి మనలోనే ఉంటుంది. ధైర్యంతో ఒక్కో అడుగు వేస్తూ జీవితంలో పైకి రావచ్చు. మీరేమంటారండి? మీకు కనుక ఈ కథ నచ్చితే please like and subscribe. Thank you.